మహబూబ్ నగర్ కు మరో మణిహారంగా భూత్పూర్ నుండి మహబూబ్ నగర్ మీదుగా హన్వాడ వరకు మరో బైపాస్ మంజూరు చేశారు. ముఖ్యమంత్రి కేసీఆర్ మొదటి ప్రాధాన్యత క్రమంలో ఈ రోడ్డును కేంద్ర మంత్రి గడ్కరీతో మాట్లాడి నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనభై నాలుగు కోట్లతో మంజూరు చేయించారని మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు.
ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ గత పన్నెండేళ్లుగా పెండింగ్లో ఉన్న భూత్పూర్ మహబూబ్నగర్ బ్రిడ్జి నిర్మాణాలను సంవత్సరం లోపులో పూర్తి చేస్తామని, ఒకవేళ ఆ పనులను ఆపాలని చూస్తే మేము పది పనులు చేసి చూపిస్తామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. కాలుష్యాన్ని అరికట్టి లిథియం సెల్ కంపెనీ తీసుకొస్తే దాన్ని అడ్డుకోవాలని చూస్తున్నారని, అన్నం పెట్టే ప్రాజెక్టులు అడ్డుకోవాలని చూడొద్దని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. మహబూబ్నగర్ పరిశ్రమలు తీసుకురావడానికి అష్ట కష్టాలు పడుతున్నామని, ప్రతిపక్షాలు అభివృద్ధికి సహకరించాలి, అతీతంగా అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.
అడ్డం పెట్టే ప్రాజెక్టులను కానీ బాగు చేసేటువంటి కానీ దయచేసి రాజకీయాలు, మన రాజకీయ ప్రయోజనాల గురించి ఒక నగరాన్ని, ప్రజలను ఉపయోగపడేటువంటిది ఎవరు కూడా చేయకండి దయచేసి. నేను పేర్లతో ప్రస్తావించను, రాజకీయంగా నన్ను ఏ పార్టీలో అన్ని పార్టీలలో ఉండొచ్చు, కానీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇప్పటికే చాలా నష్టపోయినాం ఈ మహబూబ్నగర్లో, మనం చాలా నష్టపోయినాం. ఎంతోమంది జడ్చర్ల మామనార్ మధ్యలో యాక్సిడెంట్ అయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. హార్ట్ అటాక్ వచ్చి ఇక్కడ ఫెసిలిటీస్ లేక హైదరాబాద్ తీసుకుపోతుంటే మధ్యలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. యాక్సిడెంట్ అయ్యి సరైన వైద్యం అందక మధ్యలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. క్యాన్సర్ వచ్చి అయ్యో ఫోర్త్ స్టేజ్ వచ్చింది, మరి టెస్ట్ చేయించుకుందామంటే ఇక్కడ ఏం సెంటర్ లేదు, వైద్యం లేదు, ఇప్పుడు ఎట్లా అని చెప్పి చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆరోగ్య విషయంలో కాపాడడానికి పెద్ద పెద్ద హాస్పిటళ్ళు, ఉద్యోగ విషయంలో ఉపాధి కల్పడానికి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్.